Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Nellore నగరంలో దోమలు విపరీతంగా పెరిగిపోవడంతో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దోమలను అరికట్టేందుకు దండయాత్ర ప్రారంభించారు. కార్పొరేషన్ పరిధిలో ఇటీవల కాలంగా ఎక్కడ చూసినా దోమలు దోమల సమస్యలతో నగర ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇటీవల కాలంలో కాలువల్లో ఎన్నో నెలలుగా ఆయిల్ బాల్స్ వేయకపోవడం, ప్యాకింగ్ చేయకపోవడం నగరంలో విపరీతంగా దోమల బెడద పెరిగిపోయింది. మాగుంట లేఅవుట్ లాంటి ప్రాంతాల నుంచి స్లమ్ ప్రాంతాల వరకు ఎక్కడ చూసినా దోమలు విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి. దోమల సమస్యలతో కనీసం నగర ప్రజలకు కంటి మీద కునుకు కూడా కరువైంది. ఇక మహిళలు, చిన్నారుల పరిస్థితి దయనీయంగా ఉంది. స్థానిక ప్రజలు ఆల్ అవుట్, గుడ్ నైట్, వివిధ కాయిల్స్ కు నగర ప్రజలు వేలాది రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి. దోమల సమస్యను తగ్గించేందుకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రధానంగా దృష్టి సారించి కార్పొరేషన్ అధికారులతో మంగళవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు సమీక్ష సమావేశాన్ని నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఆయన దోమల సమస్యను పరిష్కరించేందుకు అధికారులతో చర్చించి పలు సూచనలు జారీ చేయనున్నారు.